요한계시록 3장 14절의 말씀부터 함께 살펴보도록 합시다.
రండి ప్రకటన 3వ అధ్యాయం 14వ వచనాన్ని చూద్దాం.
라오디게아 교회의 사자에게 편지하기를 아멘이시요 충성되고 참된 증인이시요 하나님의 창조의 근본이신 이가 가라사대 내가 네 행위를 아노니 차지도 아니하고 더웁지도 아니하도다.
లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము, ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైనవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
내가 차든지 더우든지 하기를 원하노라. 내가 이같이 미지근하여 더웁지도 아니하고 차지도 아니하니 내 입에서 너를 토하여 내리리라.
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను.
너가 말하기를 나는 부자라 부유하여 부족한 것이 없다 하고 네 곤고한 것과 가련한 것과 가난한 것과 눈먼 것과 벌거벗은 것을 알지 못하는도다 하였습니다.
నీవు దౌర్భాగ్యుడవును దిక్కుమాలిన వాడవును దరిద్రుడవును గ్రుడ్డివాడవును దిగంబరుడవునై యున్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసియున్నాను, నాకేమీయూ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. నిజానికి ఈనాడు లోకంలో అనేక మంది నేను ధనవంతుడను, నేను ధనాన్ని సంపాదించాను మరియు నాకు ఏమీ కొదువలేదు అని చెప్పుకుంటారు.
실제로 오늘날 세상 많은 사람들은 자신이 부자다, 부유하여 부족한 것이 없다. 그렇지만 그 안에는 실제로 곤고한 것과 가련한 것과 가난한 것과 눈먼 것과 벌거벗은 자신을 알지 못하면서 많은 인생을 살고 있습니다.
చాలామంది ప్రజలు తాము దౌర్భాగ్యులని, దయనీయులని, బీదవారని, గ్రుడ్డివారని, దిగంబరులని గ్రహించకుండా తమ జీవితాలను గడుపుతున్నారు. రండి 18వ వచనం చూద్దాం. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశమూల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకునుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను.
18절에 보시면 내가 너를 권하노니 내게서 불로 연단하는 금을 사서 부유하게 하고 흰 옷을 사서 입어 벌거벗은 수치를 보이지 않게 하고 안약을 사서 눈에 발라 네 자신을 한번 돌아보라.
నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుము అని వ్రాయబడెను.
안약을 사서 눈에 발라 보게 하라고 했는데 이 안약의 역할을 하는 것이 무엇인지 시편으로 말씀 한번
రండి కంటి మందు యొక్క పాత్ర ఏమిటో చూచుటకు కీర్తనలు వద్దకు వెళ్దాం. ఇది తెలియకుండా మనమెందుకు అలాంటి బాధలో జీవించాలో అర్థం చేసుకోలేము.
이걸 알지 못하고서는 우리 인생이 왜 이와 같은 고통 속에 살아야 하는가도 이해하지 못하고 우리 영혼이 어디서 왔는지도 이해하지 못하며 죽어서는 장차 어디로 갈 것인가도 알지 못하는 가운데 무의미한 인생을 살다가 그저 허무한 인생으로서 끝마치고 말게 될 것입니다.
మన ఆత్మలు ఎక్కడ నుండి వచ్చాయో మనం అర్థం చేసుకోలేము మరియు మనం మరణించినప్పుడు మన ఆత్మలు ఎక్కడికి వెళ్ళునో మనమెన్నటికీ తెలుసుకోలేము. దీని కారణంగా మనం ఏమీ చేయలేక వ్యర్థంగా జీవిస్తాము మరియు చివరకు మరణిస్తాము. ఈ విధమైన జీవితం ఎంత దారుణంగా మరియు దయనీయంగా ఉంటుంది. రండి కీర్తనలు 19వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
시편 19편 1절의 말씀.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది.
하늘이 하나님의 영광을 선포하고 공창이 그 손으로 하는 일을 나타내는 날은 날에게 말하고 밤은 밤에게 지식을 전하니 언어가 없고 소리도 없으나 그 소리가 온 땅에 통하고 그 말씀이 세계 끝까지 이르는도다.
పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాషలేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనూలు భూమియందంతట వ్యాపించియున్నది, లోకదిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు.
하나님이 해를 위하여 장막을
సూర్యుడు పరుగెత్త నుల్లిసించునట్లు తన పదమునందు పరుగెత్త నుల్లిసించుచున్నాడు.
해는 그 방에서 나오는 신랑과 같고 그 길을 달리기를 기뻐하는 장자가
అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు.
하늘의 끝에서 나와서 하늘 저 끝까지 운행하며 그 온기에서 피하여 온 자가 없도다.
అతని వేడిమికి మరుగైనది ఏదియూ లేదు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును.
여호와의 율법은 완전하여 영혼을 풍성케 하고 여호와의 증거는 확실하여 미련한 자로 지혜롭게 하며 여호와의 교훈은 정직하여 마음을 기쁘게 하고 여호와의 계명은 순결하여 뭘 밝힌다고요?
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది, అది ఏమిటి కన్నులకు వెలుగిచ్చును. మందమైన మరియు మబ్బుగా ఉన్న మన కళ్లను ప్రకాశవంతం చేయడమే కంటి మందు యొక్క పాత్ర.
눈을 밝게 하는도다 그랬습니다. 만약에 침침하고 흐린 눈을 밝게 해주는 한다면 이 하나님의 계명은 순결하여 우리의 어두웠고 아무것도 바라보지 못했던 그 눈을 밝게 해주는 역할을 한다.
అంధకారంగా మరియు గ్రుడ్డివారిగా ఉన్న మన కన్నులకు వెలుగునిస్తూ దేవుని ఆజ్ఞలు ప్రకాశవంతమైనవి. ఆజ్ఞలు లేకుండా సమస్త మానవాళి వేదనలో జీవించి చివరకు ఎందుకు మరణించాలో మనం గ్రహించలేము లేదా అర్థం చేసుకోలేము.
우리 인생이 왜 고통 가운데서 살아야 하며 왜 죽을 수밖에 없는 존재가 되었는지도 계명을 통하지 아니하고는 이해할 수가 없고 깨우칠 수가 없습니다.
కాబట్టి ఇక్కడ ఇలా వ్రాయబడెను, యెహోవా ఆజ్ఞలు కన్నులకు కాంతినిచ్చును.
그래서 여기에 말씀하시기를 여호와의 계명은 순결하여 우리의 어두웠던 눈을 밝게 해주는 역할을 한다라고 되어 있습니다.
మానవాళి 100 సంవత్సరాలు కూడా జీవించలేదు. వారు ఆ సమయం కంటే తక్కువ జీవించినప్పటికీ వారు 1000 సంవత్సరాలు జీవించినట్లుగా మరియు వారు దేవుడు లేకుండా జీవించగలుగునట్లుగా ప్రవర్తిస్తారు.
우리 인생은 100년을 살 수 있는 존재들입니다. 100년도 못 살면서 1000년을 살 것 같이 큰 소리 꽝꽝 치고 하나님 없이도 살 것 같이 큰 소리 치는 이러한 그 인생은 안약을 사서 발라봐야 됩니다.
ఈ ప్రజలు తమ కళ్లపై ఉంచుటకు కంటి మందును కొనవలెను. వారు నిజంగా చూడవలసిన వాటిని చూడటం లేదు.
뭔가를 진정 봐야 될 것을 바라보지 못하고 있는 그러한 존재죠.
ఇప్పుడు చీకటిగా ఉన్న మన కన్నులు తప్పక తెరవబడవలెను.
이제 우리 어두웠던 눈이 좀 밝아져야 되겠습니다.
మనం దేవుని ఆజ్ఞలను గైకొన్నప్పుడు మన కన్నులు తెరవబడగలవు మరియు పరలోక రాజ్యానికి తిరిగి వెళ్లే మార్గాన్ని మనం చూడగలము.
하나님의 계명을 지킬 때에 그러한 사실이 보이게 됩니다. 하늘나라 돌아갈 수 있는 길이 보이게 되는 것이죠.